గణపతి మరియు చిన్న పిల్లవాడు. ఒకసారి ఒక చిన్న పిల్లవాడు గణపతిని చూసి ఆశ్చర్యపోయాడు. అతను గణపతికి దగ్గరగా వచ్చి అడిగాడు, "గణపతి, నీకు ఏనుగు తల ఎందుకు?" గణపతి చిరునవ్వు నవ్వుతూ చెప్పాడు, "ఇది చాలా ప్రత్యేకం. ఎందుకంటే, నేను ఎల్లప్పుడూ పెద్ద సమస్యలను చాలా సులభంగా పరిష్కరిస్తాను. ఈ ఏనుగు తల నాకు సహాయం చేస్తుంది పెద్ద విషయాలను త్వరగా అర్థం చేసుకోవడంలో." అప్పుడు చిన్న పిల్లవాడు నవ్వుతూ, "అంతేనా? మరి నీకు ఎందుకు ఎలుక వాహనం?" గణపతి మళ్లీ నవ్వి, "ఎలుక చిట్టిగానే ఉంటుంది కానీ చాలా తెలివైనది. ఆ ఎలుక నన్ను ఎక్కడికైనా వెంటనే తీసుకెళ్తుంది." చిన్న పిల్లవాడు గణపతిని చూసి ఆనందంగా, "అబ్బో! నువ్వు నిజంగా అద్భుతమైనవాడివి" అన్నాడు. సందేశం: గణపతి చిన్నగా, సరళంగా ఉండినా ప్రతి సమస్యను తన తెలివి, నైపుణ్యంతో పరిష్కరిస్తాడు.